మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగుండాలని మరి మరి కోరుకుంటున్నాను ఆ దేవుణ్ణి, పరమేశ్వరుణ్ణి. పరమేశ్వరుడే మనకు అన్నీ చేసేది. చుట్టూ అన్ని దేవుళ్ళకి దండం పెట్టుకుంటాం మనం, కాదల్లా. కానీ అన్ని దేవుళ్ళు కూడా మన పరమేశ్వరుడి దగ్గరికి వస్తారు. వచ్చి అతను చెప్తారు, చూడు ఈ బా ఈ అంటే ఇప్పుడు ఎవరైనా ఒక పది రూపాయలు అడిగారు అనుకో, ఇగో ఆమె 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 కాడ పది రూపాయలు ఇయ్యమ్మా అని అంటారు. అదేవిధంగా పరమేశ్వరుడు కూడా మనకి ఇచ్చేది, తీసుకెళ్ళేది, ఉండేది. శివుడాగ్ని లేనిది సీమ కూడా మన దగ్గరికి రాదు. శివుడాగ్నితోనే మనం బతుకుతాం. కానీ ఆ దేవుళ్ళందరికీ పెట్టాల మనం దండం పెట్టుకున్నప్పుడే మనకి ఈ ఇతను మనకు అభయం ఇస్తాడు. దానికి మనము ఉండాలనే తీసుకెళ్ళాలని ఆయన నేను కాదని అంటాడు. కాదని అనడం కాదు, ఖచ్చితంగా పరమేశ్వరుడే మనకి అందరికీ జీవం పోసేది ఆయనే, తీసుకెళ్ళేది ఆయనే. అర్థమైందా? అన్నీ చేస్తున్నాను నేను, ప్రతిదీ చేస్తాను. ఒక సైడు ఒక సైడ్ లేదు. ఏంటి పెద్దమ్మ చేతిలోనూ ఆకుకూర పెట్టుకొని నిలబడ్డది అనుకుంటున్నారా? కాదు, ఈ ఆకుకూరతో ఎన్నో చేసుకోవచ్చు. ఇది తక్కువ అంచనా వేయకూడదు, మనం వేసేస్తున్నాం తక్కువ అంచనా. ప్రతి దానికి ప్రతి దానికి కూడా ప్రతి ఆకుతో కూడా మనకు మనకు ఉంది ఇది. ప్రతి దాన్ని కూడా పట్టక పడ వదలకూడదు. మనం మనం వదిలేసామనుకో అది డేంజర్ అవుతుంది. వదలుకోకుండా నేను ఏదైతే వాడతానో మీరు అది వాడండి, అది కంపల్సరీ బాగా పనిచేస్తుంది. ఇది అందరికీ తెలుసు, పాలకూర అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరికి, చిన్నపిల్లలకు కూడా తెలుసు. ఇప్పుడు ఇలా అలని లేదు. ఈ పాలకూరతో మన తల ఏ రకంగా ఉంటుందో అప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడు దీంతో ట్రై చేస్తున్నావు పెద్దమ్మేటి పాలకూరతో పెడుతుంది అని అనుకోవద్దు. ఒక్కసారి మీరు ట్రై చేయండి. అది చేసిన తర్వాత అప్పుడు పెద్దమ్మని అడగండి.
ఇది కావాలంటే అండి మీరు సోది అనుకోకండి, చాలామంది అనుకోవచ్చు, కానీ వివరంగా చెప్తుంది.
అర్థమైందా?
కాకపోతే ఇది ఇప్పుడు తయారు చేసేది ఆయుర్వేద బుక్లోనే ఉంది. కావాలంటే మీరు ట్రై చేయండి. ఇది ఎటువంటి అంటే ఏదో కావాలని చేస్తున్న వీడియో కాదు. పెద్దమ్మ హెయిర్ చూసారు కదా, ఇదిగోండి చాలామంది మళ్ళీ మళ్ళీ చూపించమని అడుగుతున్నారు, ఇదిగో చూపిస్తున్నాను చూడండి.
మీకు ఎలా కావాలంటే అలా చూపిస్తానమ్మా. కాకపోతే మీకు తెలిసిన మనిషి ఏమైనా ఉంటే పంపించండి. వాళ్ళు తయారు చేసి అది వాళ్ళు నా తల మీద ఏమి చేసినా కూడా నేను ఇస్తాను. అమ్మ నేను అవి ఇవి పెట్టే ఆడదాన్ని కాదు, ఈవిడికి మన ఇంట్లో ఏమి తయారు చేస్తానో అదే పెడతాను ఎప్పుడు. బయట నుంచి ఏవి నేను వాడను. అది అదొక్కటి నాకు మంచి పాయింట్ అనమాట. అర్థమైందా?
అందుకే ఇప్పుడు పాలకూరతో జుట్టు ఎలా పెంచుకోవాలి, ఒక్క వెంట్రుక కూడా రాలదండి, ఇది మాత్రం నిజం. మీరు ట్రై చేయండి, ట్రై చేసి మంచి కామెంట్స్ పెట్టండి, పెద్దమ్మకి లైక్ అయితే ఇవ్వండి.
లైక్ ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆకుకూరతో మీ తలకు పెట్టుకోండి.
ఇప్పుడు మీకు నచ్చితే లైక్ చేయండి, ఎందుకంటే చాలామంది జుట్టు ఊడిపోతుంది. షేర్ కూడా చేయండి, వాళ్ళకి నచ్చితే వాళ్ళు కూడా పెట్టుకుంటారు. నచ్చడం కాదు, నచ్చాలి, ఎందుకంటే జుట్టు అంత స్పీడ్గా పెరుగుతుంది, జుట్టు ముందు ఊడడం ఆగిపోతుంది.
ఇగో మా ఇవి వేయమాకండి, ఇవి తీసేసేయండి, ఉట్టు ఆకే వేసుకోండి.
అలా గుండ కత్తిరించేయండి.
మిక్సీ జార్లో వేసుకున్నామండి ఇప్పుడు మనం కట్ చేసుకొని.
అది వేసుకున్న తర్వాత ఇంకోటి వేస్తున్నాను చూడండి. ఇది చాలా అది ఇది కలిసి చాలా బాగుంటాయి. ఇవి చూడండి, ములగాకు ములగాకు నిన్న సాయంత్రం తెచ్చానండి. ఆకులన్నీ రాలిపోయినాయి, ఓ కాడలే అలా ఉండిపోయినాయి అనమాట. కొద్దిగా వడిలింది అంతవరకే.
మునగాకండి, ఇది మునగ చెట్టు ఆకులు అనమాట. చాలా బాగా పనిచేస్తుంది అసలు నిజంగా. దీన్ని ఇది మరి ప్రతి ఇంట్లో ఉంటుంది, మళ్ళీ ఫ్రీగానే, డబ్బులు పెట్టి కొనవసరం లేదు. పాలకూర ఒకటే ఐదు రూపాయలు పెట్టి కొనుక్కోండి, మీకు ఖర్చు లేదు, చాలా తక్కువ ఖర్చుతో జుట్టు విపరీతంగా పెరుగుద్ది. ఇవి
రాలదు, జుత్తు రాలదు ముందు మేను అస్సలు వేస్తున్నానండి మిర్చిలోను.
ఇప్పుడు ఇది కూడా మిక్సీ జార్లో వేసేసుకోండి. పాలకూర, గోరి మునగ మునగాకు రెండు కలిపి మనం మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా నీళ్లు పోసుకొని పేస్ట్ లాగా చేసుకోండి.
ములకూర
ఎక్కువ నీళ్లు పోయొద్దు, మనకి పేస్ట్ కావాలి, లిక్విడ్ లాగా తయారవ్వద్దు. ఇదిగోండి పేస్ట్ చూసారుగా ఎలా అయిందో, ఇలా అవ్వాలి, మరీ ఎక్కువ నీళ్లు పోయకండి. ఇప్పుడు ఇది మనం ఒక గిన్నెలోకి పోసేసుకుందాం.
అమ్మా చూడండి, ఇది ఒకప్పుడు ఇది ములగాకుదున్ను పా పాలకూరది ఒక కప్పుడు అయితే, ఈ గోరింటాకు కూడా అందులో సగం సగం తీసుకోవాలి, ఎక్కువ తీసుకోకూడదు. గోరింటాకు పొడి
ఒక కప్పు మునగ ఈ ఈ పేస్ట్ ఒక కప్పు వచ్చిందనుకోండి, గోరింటాకు పొడి అరకప్పు తీసుకోండి అంతే. ఇదిగోండి నిమ్మరసం, నిమ్మకాయ, ఇది మంచి నిమ్మకాయ తీసుకోండి.
అరకప్పు అయిందమ్మా చూడండి ఒకసారి.
అది అరకప్పు అయింది కదా. ఇప్పుడు ఈ నిమ్మరసం అన్నది పిండండి. ఒక బద్దే, ఒక కాయలో కాయ మొత్తం వేయకండి, ఒక్క బద్ద మాత్రమే వేసుకోవాలి. ఇది నిమ్మరసం మనం వేయడం వలన చుండ్రు ఉండదు. ఫస్ట్ పెచ్చులు పెచ్చులుగా చుండ్రు ఉంటే జుట్టు అస్సలు పెరగదు, మొత్తం ఊడిపోద్దండి. అలా కాకుండా ఈ నిమ్మరసం బాగా పనిచేస్తుంది.
ఇదిగోండి కలుపుకోండి, నేను కలుపుతున్నాను. అమ్మా ఇది ఎలా పెట్టాను అని అనుకున్నట్టుగా నువ్వు పెట్టుకోవాలా, పెట్టుకొని నాకు చూపించాల. తల బాగుంది పెద్దమ్మ అని ఒక్క మాట అంటే నాకు చాలు, సంతోషం వచ్చేస్తుంది అనమాట. ఇంత దినిగా తయారు చేస్తున్నాను కదా, మీరు కూడా తయారు చేసుకుని పెట్టుకుంటే కదా నాకు మంచి చెడ్డ చెప్పడానికి. పెట్టుకోండి. ఇది ఏం సైడ్ ఎఫెక్ట్లు అలాంటిది ఏం కాదు, మనం తిన్ని ఆకుకూరలతో చేస్తున్నాను. ములగాకంటే మహా కాళ్ళు సగం ఇరిగిపోయి యాక్సిడెంట్లు అయిన వాళ్ళు కూడా ఇలాగ చేసుకొని రాసుకుంటే ములగాకు వాళ్ళు బతికి బట్ట కడతారనమాట.
మునక్క
అంత మంచి ములగాకు ఇది. ఒక ఈలాగా ప్రతి డాక్టర్కి తెలుసు, ఆయుర్వేదంలో మరీ తెలుసు, ప్రతి డా డాక్టర్ గారు కూడా చెప్తారనమాట ఇతను మనకి.
మున అసలు మామూలుగా జుట్టు పెరగాలంటే కూడా అండి, మునగాకు వారానికి ఒకసారి మనం వండుకొని తింటే చాలా మంచిది, కాల్షియం ఫుల్గా అందుద్ది జుట్టుకి, విపరీతంగా జుట్టు రాలడం ఆగి పెరుగుద్ది కూడా. కానీ మునగాకు మనం తినం, ఆకు ఉడకదు, ఏగదు, అందుకని అసలు మనం తినడానికి ఇష్టపడం,
ఎంత ఏగినా మళ్ళీ నవ్వులాలి.
నవలాలి, అది పెద్దగా ఇష్టపడము.
నా అది
అందుకని ఇలా ఇలా ట్రై చేయండి, మీ జుట్టు నిజంగా చాలా బాగా పెరుగుతుంది. ఇది ఇప్పుడు తయారు చేసుకున్నాం కదా పేస్టు. ఈ పేస్ట్ ఏం చేయాలంటే మన తలకి ఫస్ట్ కొబ్బరి నూనె, ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి మీరు.
మా తయారయ్యింది కదా, చూశారు కదా మీరు తయారయ్యింది. అది ఏం చేయాలంటే మీరు బాగా కొద్ది గంటలో కూర్చొని కొబ్బరి నూనె తల నిండా రాసేసుకోండి.
అంటే కొబ్బరి నూనె కొంచెం వేడి చేసుకోండి,
వెచ్చ ముందు ముందు పొయ్యి మీద ఎచ్చబెట్టిన తర్వాతనే రాసుకోవాలి. రాసుకోండి కూర్చొని ఇలా మరద
మసాజ్ చేసుకోవాలి. బాగా మసాజ్ చేసుకొని అంటే మన తల అన్నది బాగా వేడెక్కాలి. అది ఏ విధంగా వేడెక్కించుకుంటారో మీ ఇష్టం. ఎండలో కొంచెంసేపు కూర్చుంటారా, స్టీమ్ పెట్టుకుంటారా, మీ ఇష్టం. ఎలా అయినా కానీ తల వేడెక్కిపోవాలి కొబ్బరి నూనె రాసిన తర్వాత. అప్పుడు రక్త ప్రసరణ బాగా జరిగిద్ది.
బాగా వేడెక్కుతుంది కదా తల, మన తల కూడా మన మనకు చెమటలు కూడా పడతాయి కదా ఎండలో కూర్చొని మనం పెట్టుకుంటే. అలా చెమట ఎక్కిపోయిన తర్వాత అప్పుడు వచ్చి ఈ ఇది పెట్టుకోవాలన్నమాట. ఏది ఈ మునగాకును పాలాకును ఇప్పుడు మనం వేసిన నిమ్మకాయ రసం, ఇవి గోరింటాకు పొడి
కొబ్బరి నూనె రాసుకొని ఎండలో కూర్చున్న తర్వాత ఈ పేస్ట్ మనం తయారు చేసుకున్న పేస్ట్ రాసుకోండి. రాసుకొని బాగా కుదుర్లు మనకి స్కాల్ప్ ఇక్కడ ఉంది చూసారా, ఈ స్కాల్ప్ మొత్తం మీరు రాసేసేయండి. రాసిన తర్వాత మిగిలా ఉంటే ఇలా మొత్తం కుర్లుకు కూడా లాంగ్గా ఉంటుంది కదా జుట్టు, దీనికి కూడా మొత్తం అప్లై చేసుకోండి. చేసుకున్న తర్వాత మీరేం చేయాలంటే ఇరవై నిమిషాల నుంచి ఒక అరగంట లోపు, అంటే ఒక అరగంట ఉంచుకుంటే సరిపోద్ది, అరగంట ఉంచుకోండి. ఆ తర్వాత మీరు ఏ షాంపూతో కడిగేయాలనుకుంటున్నారో ఆ షాంపూతో కడిగేసుకోండి. కాకపోతే రాసే ముందు కొబ్బరి నూనె ఖచ్చితంగా వేడి చేసి అప్లై చేసుకోవాలి, అది గుర్తుపెట్టుకోండి.
ఖచ్చితంగా రాయాలి.
ఇది రాసిన తర్వాత ఇరవై నిమిషాలు ఈ ప్యాక్ వేసుకొని ఒక అరగంట ఉంచుకోండి. ఏ షాంపూ అయినా పర్వాలేదు, స్నానం చేసుకోండి. ఇప్పుడు నేను అప్లై చేసి చూపిస్తాను చూడండి. పాయకి పాయ తీసి అప్లై చేయండి. సీలింగ్ లైట్స్ ఉండడం వలన కలర్ అలా కనిపిస్తుందండి. నైట్ టైం రాశాను నేను, సీలింగ్ లైట్స్ పడుతున్నాయి. మీరు పాయకి పాయ తీసి రాయండి. రాసిన తర్వాత ఇరవై నిమిషాలు ఉంచుకొని కడిగేసేయండి. జుట్టు విపరీతంగా పెరుగుతుంది, రాలడం అవుతుంది. నేను తెల్ల జుట్టు వాళ్ళకి కూడా రాశాను. తెల్ల జుట్టు పోను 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 మంచి రంగులోకి మారుతుంది. ముందు చుండ్రు పోతుంది, జుట్టు రాలడం ఆగుతుంది, జుట్టు పెరగడం మీరే చూస్తారు. నిజంగా మీకు నచ్చితే షేర్ చేయండి. ఎందుకంటే ఇది ఆయుర్వేద బుక్కులో ఉన్నదే, ఏదో మనకి తెలిసి తెలియక చేసే వీడియో కాదండి. ఆయుర్వేద బుక్కులో చూసి నేను అప్లై చేసి రిజల్ట్ వచ్చిన తర్వాత వీడియో అప్లోడ్ చేస్తున్నా. మీకు అసలు నిర్మోహమాటంగా భయం లేకుండా మీరు చక్కగా అప్లై చేసుకోండి, అందరికీ షేర్ చేయండి. జుట్టు విపరీతంగా పెరుగుతుంది, పెద్దమ్మ జుట్టులాగా నా జుట్టులాగే. మీకు సంతోషం.